కశ్మీర్లో పహల్గాం ఉగ్రదాడిలో పాలు పంచుకున్నట్టు అనుమానిస్తున్న ఇద్దరు లష్కర్ ఉగ్రవాదుల ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఆయా చోట్ల సైన్యం గాలింపులు చేపట్టగా అప్పటికే అమర్చిన పేలుడు పదార్థాలు పేలిపోయాయి. ఫలితంగా ఇళ్లు ధ్వంసమయ్యాయి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన పహల్గాం ఉగ్రదాడిలో ప్రమేయం ఉందని భావిస్తున్న లష్కరే తోయిబా terrorist ఆసిఫ్ షేక్ ఇల్లు గురువారం రాత్రి ధ్వంసమైంది. అంతేకాదు, ఆసిఫ్ షేక్ తో పాటు మరొక ఉగ్రవాది ఇల్లు కూడా పేలుడుతో ధ్వంసమైనట్టు తెలుస్తోంది. ఇద్దరు లష్కరే తోయిబా ఉగ్రవాదులు ఆదిల్ హుస్సేన్ థోకర్, ఆసిఫ్ షేక్ ఇళ్లలో భద్రతా దళాలు తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా అప్పటికే వాటిల్లో అమర్చిన పేలుడు పదార్థాలు పేలినట్టు సమాచారం. ఫలితంగా ఆయా పేలుళ్లలో ఇళ్లు ధ్వంసమయ్యాయని నివేదిక తెలిపింది. దక్షిణ కశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా బిజ్ బెహరా బ్లాక్ కు చెందిన ఆదిల్ హుస్సేన్ తోకర్ మంగళవారం జరిగిన పహల్గాం ఉగ్రదాడిలో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. పుల్వామా జిల్లా త్రాల్కు చెందిన ఆసిఫ్ షేక్ ఈ దాడి కుట్రలో పాలు పంచుకున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఆదిల్ హుస్సేన్ ఠోకర్ను మోస్ట్ వాంటెడ్ గా ప్రకటించిన అనంతనాగ్ పోలీసులు అతడిని ఆచూకీ చెప్పిన వారికి ఇరవై లక్షల రూపాయల రివార్డును ఇస్తామని వెల్లడించారు. ఇదే కేసులో ఇద్దరు పాక్ జాతీయులను మోస్ట్ వాంటెడ్ గా అధికారులు ప్రకటించారు. ఆదిల్ హుస్సేన్ థోకర్ రెండు వేల పద్దెనిమిదిలో పాకిస్తాన్ వెళ్లి అక్కడ ఉగ్రవాద శిక్షణ పొందాడని, ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్కు తిరిగి వచ్చాడని తెలుస్తోంది. ప్రత్యక్ష సాక్షులు ఇచ్చిన వివరాల ఆధారంగా పహల్గాం దాడికి పాల్పడిన ముగ్గురు ఉగ్రవాదుల స్కెచ్లను అధికారులు విడుదల చేశారు. వీటిల్లో ఆసిఫ్ షేక్, సులేమాన్ షా, అబుతల్లా ఫోటోలు ఉన్నాయి. పాకిస్తాన్ ఆధారిత లష్కరే తోయిబాకు చెందిన రెసిస్టెన్స్ ఫ్రంట్ మంగళవారం దాడి వెనుక ఉందని భావిస్తున్నారు. లష్కరే తోయిబా టాప్ కమాండర్ సైఫుల్లా కసూరి అలియాస్ ఖలీద్ పహల్గాం ఉగ్రదాడికి సూత్రధారి అని కొన్ని నివేదికలు సూచించాయి. ఈ వాదనలపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. మంగళవారం జరిగిన పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది టూరిస్టులు మరణించారు, అనేక మంది గాయపడ్డారు. ఉగ్రవాది దాడిలో తీసిన దృశ్యాలు, బాధితుల ఆర్తనాదాలు, దయనీయ కథలు యావత్ ప్రపంచాన్ని కదిలించాయి. ఉగ్రదాడికి కఠినంగా బదులు చెబుతామని భారత్ తేల్చి చెప్పేసింది. ఈ విషయంలో భారత్కు సానుభూతి తెలుపుతూ ప్రపంచ దేశాలు మద్దతుగా నిలుస్తున్నాయి.